Hi friends, welcome to Honeycherry blogs. Friends, మన విజయవాడలో జరిగే దసరా ఉత్సవాలు, అమ్మవారి దివ్య అవతారాల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. మన విజయవాడలో దుర్గా మల్లేశ్వర స్వామి వారి పాంప్లెట్ అన్నమాట. ఇది మనకి పాంప్లెట్ ఇంకా మనకి రిలీజ్ చేయలేదు. మనకి డైలీ జరిగే నిత్యాన్నదానంలో చేస్తాం కదా, అయినా కానీ ఇంకా మనకి పాంప్లెట్ ఇంకా రాలేదమ్మా అన్నారు. నాకు ఇలాగా ఫోన్లో అయితే వచ్చింది, లైవ్గా అయితే రాలేదు. మనకి ఎట్లా పాంప్లెట్ల విషయం మాత్రం నేను డీటెయిల్గా చెప్తాను. శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం, ఇంద్రకీలాద్రి, విజయవాడ, ఆంధ్రప్రదేశ్. ఫ్రెండ్స్, శుభ ఆహ్వానం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం దసరా మహోత్సవాలలో 2025 ఆశ్వీజ శుద్ధ పాడ్యమి సోమవారం 22/9/2025 నుండి ఆశ్వీజ శుద్ధ దశమి గురువారం 2/10/2025. మనకి 11 రోజులు జరుగుతుంది ఈసారి దసరా. నవరాత్రులు కాదు, ఈసారి 11 రోజులు జరుగుతుంది. మనకి మధ్యలో ఒక శ్రీ కాత్యాయని దేవి అవతారం ఒకటి, శ్రీ మహాచండీ దేవి అవతారం ఒకటి ఈ మధ్యలో యాడ్ అయినాయి అన్నమాట. మొత్తం కలిపి 11 డేస్ జరుగుతుంది. మహోత్సవాలలో శ్రీ అమ్మవారి దివ్య అలంకరణలు అన్నమాట. ఫస్ట్ అయితే 22వ తారీఖు 9వ నెల ఆశ్వీజ శుద్ధ పాడ్యమి సోమవారం వచ్చింది, శ్రీ బాల త్రిపుర సుందరి దేవి అన్నమాట. మనకి 23వ తారీఖు మంగళవారం ఆశ్వీజ శుద్ధ విధియ శ్రీ గాయత్రీదేవి. 24వ తారీఖు బుధవారం ఆశ్వీజ శుద్ధ తదియ శ్రీ అన్నపూర్ణాదేవి. 25 గురువారం ఆశ్వీజ శుద్ధ చవితి శ్రీ కాత్యాయని దేవి. ఈ కాత్యాయని దేవి గురించి కొంచెం డీటెయిలింగ్గా నేను తర్వాత నెక్స్ట్ వీడియో ఒకటి చేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్, వీలైతే చేస్తాను. అమ్మవారి అవతారం అయితే ఈసారి స్పెషల్గా ఒకటి వచ్చిందనమాట. మనకి శుక్రవారం 26వ తారీఖు శుక్రవారం ఆశ్వీజ శుద్ధ చవితి. మనకి శుక్రవారం ఎంత స్పెషలో మనకు తెలుసు అనమాట. శ్రీ మహాలక్ష్మీదేవి అవతారం అనమాట ఆ రోజు. శనివారం 27 శనివారం ఆశ్వీజ శుద్ధ పంచమి శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి అవతారం. ఫ్రెండ్స్, 28వ తారీఖు ఆదివారం ఆశ్వీజ శుద్ధ షష్ఠి శ్రీ మహాచండీదేవి. మహాచండీదేవి కూడా మనకి ఈ యాడ్ అయిందనమాట. ఇప్పుడు ఈ రెండు అవతారాలు స్పెషల్గా వచ్చాయి. మనకి 29వ తారీఖు సోమవారం ఆశ్వీజ శుద్ధ సప్తమి మూలా నక్షత్రం అనమాట ఆ రోజు. శ్రీ సరస్వతీదేవి మనకి సోమవారం వచ్చింది ఈ అవతారం వచ్చేసి. 30వ తారీఖు 9 మంగళవారం ఆశ్వీజ శుద్ధ అష్టమి మనకి దుర్గాష్టమి అనమాట ఆ రోజు శ్రీ దుర్గాదేవి. ఫ్రెండ్స్, 1వ తారీఖు బుధవారం శ్రీ ఆశ్వీజ శుద్ధ నవమి శ్రీ మహిషాసుర మర్దిని దేవి.
2వ తారీఖు గురువారం ఆశ్వీజ శుద్ధ దశమి, విజయదశమి, శ్రీ రాజరాజేశ్వరి దేవి. ఈ అవతారాలతో మనకైతే అమ్మవారు మనకి కనుల పండగ చేయనున్నారు ఈసారి దసరా అన్నమాట. మనకి 29వ తారీఖు, మనకి ఇక్కడ 29వ తారీఖు మూలా నక్షత్రం రోజు మధ్యాహ్నం 3:30 నుండి 4:30 వరకు రాష్ట్ర ప్రభుత్వం తరపున గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి గారు, అంటే మనకి ఈసారి నారా చంద్రబాబు నాయుడు అన్నమాట, ఆయన మనకి శ్రీ అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పిస్తారు. అది ప్రతి సంవత్సరం జరిగేది. మనకి ఈ టైం ఎందుకు మెన్షన్ చేస్తున్నారంటే ఆ టైంలో కొంచెం దర్శనం టైం మనకి తగ్గుతుందన్నమాట, మనల్ని అలౌ చేయరు. అందుకని చెప్పేసి దీన్ని గమనికగా ప్రతిసారి పెడతారు. ఓకే, నెక్స్ట్ 2వ తారీఖు విజయదశమి రోజున ఉదయం 9:30కి మహాపూర్ణాహుతి జరుగుతుంది. అదే రోజు సాయంత్రం పవిత్ర కృష్ణానది యందు హంసవాహనంతో తెప్పోత్సవం నిర్వహిస్తున్నారు. సో ఫ్రెండ్స్, మనకి ఇలా అయితే మనకి నేను పాంప్లెట్ పెడతాను, అలా అయితే వచ్చింది. ఈసారి దర్శనం ఏ రోజు నుంచి ఏ రోజు జరుగుతుంది ఏంటి డీటెయిలింగ్ అయితే చెప్పాను అనుకుంటున్నా. ఇంకా మనకి వైదిక కమిటీ వాళ్ళు అయితే మనకి అఫీషియల్గా పాంప్లెట్ అయితే ఇవ్వలేదు. అది ఇచ్చిన తర్వాత అది కూడా నేను చూపిస్తాను. నెక్స్ట్ కాత్యాయని దేవి గురించి కొంచెం డీటెయిలింగ్గా కనుక్కొని అసలు అవతారం ఎట్లాగా ఏంటి మనకి ఎందుకు వచ్చిందో కూడా నేను ఎవరైనా పంతులు గారు టెంపుల్లో ఎవరైనా చెప్పగలిగితే వాళ్ళతో నేను చెప్పించే కార్యక్రమం చూస్తాను, అలా అనుకుంటున్నాను. అది జరిగితే వెళ్ళను గుడ్ అనమాట. ఫ్రెండ్స్, ఎప్పుడూ లేనిది ఈసారిని మన విజయవాడలో దసరా ఉత్సవాన్ని కొత్తగా ప్రోగ్రామ్ లాగా స్టార్ట్ చేస్తున్నారు. మన ప్రభుత్వం మనకి మంచి అట్మాస్ఫియర్ని అయితే అందజేస్తున్నారు. అన్ని కల్చరల్ యాక్టివిటీసే కానీ, మనకి ప్రీ రిలీజ్ ప్రోగ్రామ్సే కానీ, ఎగ్జిబిషన్స్ ఉండడానికి, స్టే చేయడానికి అన్ని ప్రోగ్రామ్సే కానీ, ఫుడ్ స్టాల్స్ కానీ అన్నీ చాలా చాలా మంచిగా ఈవెంట్స్ అయితే చేస్తున్నారనమాట. ఈసారి ప్రభుత్వం పూనుకొని మనకి మన విజయవాడలో దసరా ఉత్సవాన్ని 11 days 11 pre release programs అయితే చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఆ ఉత్సవాన్ని మనం చాలా గ్రాండ్గా అంగరంగ వైభవంగా అయితే మనం సెలబ్రేట్ చేసుకోవాలి. మన విజయవాడలో ఉన్నందుకు చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవ్వాలన్నమాట. మనకి బయట నుంచి వచ్చిన వాళ్ళు ఇంకా ఒక 2-3 డేస్ ఉండి అమ్మవారిని దర్శించుకునే విధంగా కూడా ఇంకా గుడి వాళ్ళే కానీ, టెంపుల్ నుంచే కానీ, లేకపోతే ప్రభుత్వం నుంచే కానీ కొంచెం మంచిగా ప్లాన్ చేస్తున్నారు ఉండడానికి. ఇలా దర్శనానికే కానీ ఉండి వెళ్ళిపోవడం ఒకరోజు వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళిపోవడమే కాకుండా 2-3 రోజులు స్టే చేసి ఈ దసరాని ఎంజాయ్ చేద్దామని చెప్పేసి ఉండే వాళ్ళకు కొంచెం ఈసారి మంచిగా ప్లాన్ చేసుకోండి ఫ్రెండ్స్. బయట ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళకు కూడా ఇక్కడ మంచి సదుపాయాలను చూపిస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ దసరాని చాలా బాగా ఎంజాయ్ చేద్దాము. 11 డేస్ అనమాట. 11 అవతారాలు అమ్మవారు మనకిచ్చిన మంచి సదుపాయాలని మనం వినియోగించుకుందాము. హ్యాపీ అట్మాస్ఫియర్లో వెళ్ళిపోదాము, పాజిటివ్ వేలో ఉందాము. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe and happy Dasara.